అప్పుడే తన ఫోన్ రింగ్ అయ్యింది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసింది.
ఆర్తి ఏం చేస్తున్నావు
ఇక్కడ ఏదో ఏదో ఉంది. అది నన్ను చంపాలని చూస్తుంది.
కామెడీ చేయకు బయలుదేరానని చెప్పాను కదా నీ దగ్గరికే వస్తున్నా
నేను చెప్తుంది నిజం. ఈ రోజు నాకు చివరి రోజు అని కంప్యూటర్లో మెసేజ్ వచ్చింది. వెంటనే కరెంటు పోయింది. సెక్యూరిటీ కూడా లేడు. నేనెంత పెద్దగా అరిచినా ఎవరికీ వినిపించడం లేదు. ఈశ్వర్, ప్లీజ్ నన్ను కాపాడు. నాకు చాలా భయంగా ఉంది.
ఆర్తి నువ్వు భయపడకు నేనున్నాను ఫోన్ కట్ చేయకు లైన్లోనే ఉండు
ఈశ్వర్ చాలా స్పీడ్గా కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు.
ఆర్తి ముందు నీ మొబైల్లో టార్చ్ ఆన్ చేయి
ఆర్తి తన ఫోన్లో టార్చ్ ఆన్ చేసింది.
నువ్వు కూర్చునే సీట్ నుండి రైట్కి ఎగ్జిట్ డోర్ ఉంటుంది అందులో నుండి బయటికి రా జాగ్రత్త చూసుకో
ఆర్తి మెల్లగా ఫోన్ వెలుతురులో ముందుకు కదిలింది. ఆమెకు కొంత దూరంలో డోర్ కనిపించింది. ఆ డోర్ ఓపెన్ చేసి ఉంది.
ఎస్, ఈ డోర్ ఓపెన్లో ఉంది.
ఓకే ఓకే కూల్ ముందు అక్కడి నుండి బయటికి రా
ఆర్తి డోర్ దగ్గరకు వెళ్ళగానే సడన్గా డోర్ క్లోజ్ అయ్యింది. ఆమె లైట్ వేసి అదంతా చూసింది. కాని అక్కడ ఎవరూ కనిపించలేదు.
ఈశ్వర్, డోర్ క్లోజ్ అయిపోయింది.
ఏంటి డోరు క్లోజ్ అయిందా అంటే?